అందరికీ జై భీమ్. బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో మార్చ్ ముప్పయో తేదీన అలాగే ఏప్రిల్ ఏడో తేదీన రెండు రోజులు మదనపల్లి మున్సిపల్ కార్యాలయం నందు అలాగే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం నందు మదనపల్లిలో పలు చోట్ల, మరీ ముఖ్యంగా సిటిఎం రోడ్లలో, అలాగే కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర, అలాగే కొన్ని ప్రైవేట్ కాంప్లెక్స్ వారు కమర్షియల్ పర్పస్ కోసమని వాళ్ళు తీసుకున్న ట్రాన్స్ఫార్మర్ని వారి సొంత ప్లేసుల్లో కాకుండా రోడ్డుకు అడ్డంగా నిర్మించి ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా రోడ్డుకు అడ్డంగా అలాగే గవర్నమెంట్ ల్యాండ్ లో నిర్మించడం వల్ల మదనపల్లిలో చాలా చోట్ల సమస్య, ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందని చెప్పి నిరసన కార్యక్రమం చేసి కమిషనర్ గారికి అలాగే సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సమస్యకు అధికారులు కమిషనర్ గారైతే ఏమి అలాగే సబ్ కలెక్టర్ గారైతే వెంటనే స్పందించి ఏపీఎస్పీడీసీఎల్ అధికారులకు చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు సిఫార్సు చేయడం జరిగింది. ఆ సిఫార్సు మేరకు ఏపీఎస్పీడీసీఎల్ అధికారులు కూడా వెంటనే త్వరగా స్పందించి పలువురికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఆ చాలా చోట్ల ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా ట్రాన్స్ఫార్మర్లు నిర్మించారో వారికి అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ విషయమై మేమందరూ కూడా సంతోషిస్తున్నాం, అలాగే అధికారులకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అయితే మీరు ఎంత వెంటనే స్పందించి నోటీసులు ఇచ్చారో, ఏదో మేము చేశాము, మేము కంటిన్యూస్ గా మేము సమస్యల మీద నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీరు నోటీసులు ఇవ్వడమే కాకుండా మీరు కూడా బాధ్యత తీసుకొని, అంటే ఉన్నతాధికారులు ఏపీఎస్పీడీసీఎల్ డిఈ గారైతే అయితే ఏమి, ఏఈ గారైతే ఏమి, ప్రజలు పడుతున్న సమస్యల గురించి, ప్రజలకు ఆ ట్రాన్స్ఫార్మర్ చుట్టూ కంచె కూడా లేకుండా సేఫ్టీ మెజర్స్ గురించి మీరు ఆలోచించి, వాళ్ళు ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్య ఇబ్బంది పడుతున్న దాని గురించి ఆలోచించి ఉత్త నోటీసులు ఇచ్చేసి నామమాత్రంగా ఇచ్చేసినాము, మేము దాని మీద యాక్షన్ తీసుకున్నాం అన్నట్టుగా ఉండకుండా ఎవరెవరైతే నోటీసులు ఇచ్చారో వాళ్ళు ఎవరైతే స్పందించలేదో వారి మీద కూడా మీరు చర్యలు తీసుకొని నోటీసులు ఇచ్చి ఇచ్చిన వారి వాళ్ళు ఎదుర్కొన్న ట్రాన్స్ఫార్మర్ని, రోడ్డుకు అడ్డంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్ని కూడా మీరు వెంటనే తొలగిస్తే ఇంకా మేము చాలా సంతోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావున మీరు గమనించి ఎక్కడెక్కడైతే నిబంధనలకు విరుద్ధంగా ట్రాన్స్ఫార్మర్ని కమర్షియల్ పర్పస్ కోసం తీసుకున్న ట్రాన్స్ఫార్మర్ని రోడ్డుకు అడ్డంగా నిర్మించారో, అలాగే గవర్నమెంట్ ల్యాండ్ లో నిర్మించి ప్రజలకు ట్రాఫిక్ సమస్యకి, అలాగే కాలువలపై నిర్మించి వాటికి కంచె కూడా లేకుండా సేఫ్టీ మెజర్స్ లేకుండా ఉన్నాయో వెంటనే ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకుని వాటికి కంచెలు ఏర్పాటు చేసి అలాగే అడ్డంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్ని కూడా వెంటనే తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.